హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి బాదం పౌడర్ అండి. అంటే ఈ పౌడర్ అనేది పాలలో కలిపి ఇచ్చిన చాలా హెల్తీ అండి పిల్లలకు కూడా. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా వన్ కప్పు బాదం పప్పు తీసుకున్నాను. దాంట్లోకి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకొని ఇలా ఒక పప్పు తీసినప్పుడు పైన తొక్కంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా ప్రతి ఒక్క పప్పు కూడా తొక్కు తీసేసుకొని ఇలా టవల్ కింద ఇంట్లోనే ఆరపెట్టుకోవాలి. ఎటువంటి చెమ్మ తగలకుండా సపరేట్ సపరేట్గా పప్పు అనేది ఆరపెట్టుకోండి. ఫ్యాన్ కింద ఆరపెట్టుకోండి ఇంట్లోనే. ఇలా టవల్ తోటి పైన చెమ్మంతా ఆరిపోయేలాగా గట్టిగా ఒత్తుకోవాలన్నమాట. ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుందండి. చెమ్మ లేకుండా చూసుకోవాలి పప్పు అనేది. మళ్ళీ మీకు ఏదైనా డౌట్గా అనిపిస్తే మళ్ళీ టవల్ తోటి ఇలా ప్రెస్ చేసుకోండి పప్పుని. ఇలా అన్నప్పుడు సపరేట్ సపరేట్గా వచ్చేస్తుంది అనమాట. తడి లేకుండా, చేతికి తడి అంటకుండా ఉంటే చాలు. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. నెక్స్ట్ గ్యాస్ మీద కడాయిలు పెట్టి బాగా వేడైన తర్వాత బాదం పప్పులని మంట ఫ్లేమ్లో ఉంచుకొని వేపుకోండి. లేదంటే అవి ఎక్కువ మంట పెట్టుకున్నా కానీ నల్లగా మాడిపోతాయి అన్నమాట. సో కాబట్టి ఇలా మంట అనేది సిమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇలా అంటే ఎందుకు వేపాలంటే పచ్చివాసన లేకుండా అలాగే చెమ్మ తగలకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ దీంట్లోని ఇది ఈ పప్పులని మిక్సీ బౌల్లోకి తీసుకోండి. మిక్సీ బౌల్లో తీసుకొని ఇలా పప్పు మనకు వేడయిందో లేదో చూడడానికి ఇలా ఒక బాదం పప్పుని ఇలా ప్రెస్ చేసామంటే వేరుగా అయిపోవాలన్నమాట. వీడియోలో చూపిస్తుందిగా ఇలా అయిపోవాలి. Next half cup sugar add చేస్తున్నాను. చక్కెరని తీసుకుంటున్నాను. దాంట్లోకి ఓ మూడు ఏలక్కాయలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. చేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని చక్కెరని పక్కన తీసి పెట్టుకుందాము ఒక బాక్స్లో. నెక్స్ట్ మనం బాదం పప్పుని కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
మనం స్పూన్ తోటి ఇలా ఇలా ఎత్తి వేసినప్పుడు అది పొడి పొడిగా రాలుతుంది, అంటే బాదం పప్పు మంచిగా వేగిందనమాట. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చక్కెరని కూడా దాంట్లోకి ఆ మిక్సీ బౌల్లోకి యాడ్ చేసుకొని మరోపక్క గ్రైండ్ చేసి పెట్టుకుందాము. బాదం పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లల కోసం అయితే నేను పిల్లల కోసమని పాలైతే వేడి చేసి పెడుతున్నానండి, డైరెక్ట్గా మీకు చూపించడానికే. నెక్స్ట్ దీంట్లోకి మనం చక్కెరని కూడా యాడ్ చేసుకోవాలి. అంటే బాదం పప్పులో కొంచెం చక్కెర అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ చక్కెర కూడా యాడ్ చేసుకో వేసుకోవాల్సినంత అవసరం లేదండి, మీరు చూసి వేసుకోండి. నెక్స్ట్ పాలు ఇలా పొంగిన తర్వాత పిల్లల కోసం అయితే బాదం మిల్క్ ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బాదం పౌడర్ని అయితే దాంట్లోకి అంటే పాల్లోకి యాడ్ చేసుకొని కలుపుతున్నాను చూడండి. ఈ బాదం పౌడర్ని మనం ఒక బాక్స్లో కూడా తీసుకొని డైరెక్ట్గా కూడా తినొచ్చు, ఎందుకంటే దాంట్లో షుగర్ యాడ్ చేస్తున్నాం కాబట్టి తీపిగా స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇష్టంగా కూడా తినేస్తారనమాట. నానబెట్టి బాదం పప్పును నానబెట్టినప్పుడు చాలా వరకు పిల్లలు తినరు కదండి, ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. బాదం పప్పు యాడ్ చేస్తున్నాం కాబట్టి బాదం అనేది చాలా హెల్తీ అండ్ మిల్క్ అనేది చాలా హెల్తీ కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో వాచ్ చేసినందుకు thank you so much for watching. Thank you.